Hi friends, welcome back to my channel. Friends, ఇక్కడ I love Nandyal అయితే కనిపిస్తుంది కదండి మీకు. మేమైతే ఈరోజు నంద్యాలలో ఉన్న చెరువు కట్టకైతే వచ్చాము. అంటే చిన్న చెరువు పార్క్ అండి. ఇక్కడ చెరువు పార్కు ఉంటాయి. ఇది మెయిన్ గేట్ ఎంట్రన్స్ అండి, గేటు. ఇది చిన్న చెరువు పార్క్ ఒక ఎంట్రన్స్ గేటు. ఇటు సైడ్ అయితే పార్కింగ్ ప్లేస్ అండి ట్రావెలింగ్స్కి. ఇంకా ఫైనల్గా అయితే లోపలికైతే వెళ్ళిపోయామండి మేము. ఇక్కడ ఎంట్రీ ఫీజు వచ్చేసి టెన్ రూపీస్. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయినాము. చుట్టూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం గ్రీనరీనే అండి. పార్క్ మొత్తం చాలా బాగుంటుంది, చూసేయండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా స్టార్టింగ్లో అయితే ఈ విధంగా స్టాచ్యూస్ అయితే పెట్టారు. ఇంకా లయన్స్, టైగర్స్వి స్టాచ్యూస్ అయితే పెట్టారు. ఈ స్టాచ్యూస్ని అయితే చూసి మా పాప చాలా ఏడ్చేసిందండి. రియల్ వేమో అనేసి అనేసి చాలా భయపడిపోయింది పాపం. ఇంకా మొన్న మేము జగజ్జనని అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాం కదా ఫ్రెండ్స్, మీకు చెప్పాను. ఇంకా ఆ రోజు లోపలికైతే మాకు ఎంట్రీ లేదని చెప్పేసి వీడియో పెట్టాను కదా. ఇంకా ఆ రోజు రిటర్న్ వచ్చేటప్పుడు ఈ పార్క్ని అయితే చూసాము. ఇంకా అందరూ చెప్తూ ఉంటే విన్నాను, సరేలే ఒకసారి వెళ్దాం పదా అని చెప్పేసి వచ్చేస వచ్చేసాము ఇక్కడికైతే. నేను, మా సిస్టర్, మా పాప. ఇంకా మా వారు, మా బాబు అయితే మిస్ అయ్యారండి. చా మా బాబు ఉంటే చాలా చక్కగా ఎంజాయ్ చేసేవారు ఇక్కడ. చాలా బాగుందండి పిల్లలు ఎంజాయ్ చేయడానికి. ముఖ్యంగా ఫ్యామిలీతో ఈవినింగ్ టైంలో వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. సో మేమైతే అనుకోకుండా వచ్చాం కాబట్టి ఇంకా మార్నింగ్ టైంలోనే వచ్చేసాము. వర్షం కూడా లైట్గా పడుతూ ఉందండి. ఇంకా ఇక్కడైతే జాకెట్స్ అయితే వేశారు. ఇంకా బోటింగ్కి వెళ్ళే వాళ్ళ జాకెట్స్ అండి, ఇక్కడైతే వాష్ చేసి ఇక్కడైతే వేశారు. ఇదైతే చిన్నపిల్లల బోటింగ్ అండి. చిన్నపిల్లలకి చెరువులకి నో ఎంట్రీ కాబట్టి ఇక్కడ చిన్నపిల్లల బోటింగ్ అన్నమాట. అదైతే థర్టీ రూపీస్ అంట ఛార్జ్. ఇదైతే జంపింగ్ అండి, దీనికైతే ట్వంటీ రూపీస్ అంట. ఇవి మొత్తం ఈవినింగ్ టైంలోనే రన్లో ఉంటాయంటండి. ఇంకా ఫైనల్గా అయితే ఇటు సైడ్ చెరువు మొత్తం షూట్ చేస్తూ ఉన్నాను. చాలా బాగుందండి చెరువు, అందులో చాలా పెద్ద చెరువు కూడా, మొత్తం చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బాగుంటుందంట. ఇవైతే బోట్స్ అండి. బోట్స్ అయితే త్రీ టైప్స్ ఆఫ్ బోట్స్ అయితే ఉన్నాయంట ఇక్కడ. Family boating, single boating, speed boating అంటండి. ఇంకా ఫ్యామిలీ బోటింగ్ అయితే ఈచ్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అంట. ఇంకా స్పీడ్ బోటింగ్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అంట. సింగిల్ బోటింగ్ అంటే మనమే బోటింగ్ చేసుకుంటాం కదా కూర్చొని, ఆ బోటింగ్ అంట. దానికి వచ్చేసి కూడా హండ్రెడ్ రూపీస్ ఏనంటండి ఛార్జ్. ఈ విధంగా అయితే టైప్స్ ఆఫ్ బోట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే చాలా బాగుంది. ఇటు సైడ్ బెంచెస్ కూడా వేశారండి. చక్కగా మనం కూర్చొని ఇక చెరువుని ఆనందించవచ్చు అని చెప్పేసి ఆ విధంగా అయితే వేశారు బెంచెస్ అయితే. వ్యూ అయితే చాలా చక్కగా ఉందండి. మొత్తం గ్రీనరీనే పార్క్ మొత్తం. ఇంక ఇటు సైడ్ అయితే పిల్లలు ఆడుకోవడానికి కొన్ని టైప్స్ ఆఫ్ ఉన్నాయి అక్కడ ఆడుకోవడానికి ఐటమ్స్ వచ్చేసి. ఇంకా మేమైతే మా పాపను కూర్చోబెట్టేసుకొని కాసేపు ఉయ్యాలలో అయితే ఆ విధంగా ఎంజాయ్ అయితే చేశాను బాగా. ఇంకా పాపని ఇక్కడ సిట్టింగ్లో కూర్చోబెట్టేసి ఎక్సర్సైజ్ చేపిస్తూ ఉంటే చాలా అల్లరి పెట్టింది వద్దని చెప్పేసి. ఇంకా నేనైతే ఇక్కడైతే ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నాను ఎక్సర్సైజ్ వచ్చేసి. ఎక్సర్సైజ్ టైప్స్ కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇదైతే జింక అండి. ఇట్లా కొన్ని టైప్స్ ఆఫ్ అయితే ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎలా ఉందో, చాలా చక్కగా అల్లారండి అక్కడ. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ ఈ విధంగా అయితే గ్రిల్ అయితే ఉందండి. ఇటు పడిపోకుండా ఈ విధంగా అయితే పెట్టారు ఇనుప కడ్డీతో. ఇంకా ఇప్పుడు నేను చూపిస్తున్న దగ్గర నుంచి అయితే ఆ విధంగా ఏమైతే లేదు, డ్రిల్ అయితే ఏం పెట్టలేదండి, ఇంకా మామూలుగా ఉంది. మా పాపకైతే డ్రెస్ అస్సలు కంఫర్ట్ లేదండి పాపం. టెంపుల్కి అని చెప్పేసి నేను ఆ డ్రెస్ వేసాను, పాపం అస్సలు కంఫర్ట్గా ఫీల్ అవ్వలేదు. ఇదైతే ఫ్లయింగ్ అంటండి. ఈవినింగ్ టైంలోనే మొత్తం రన్ అవుతాయంట. ఇది సైక్లింగ్ అండి. మొత్తం ఈ విధంగా అయితే చుట్టూ తీస్తూ ఉన్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా మీ ఫ్యామిలీతో వచ్చి బాగా ఎంజాయ్ చేసేయండి. ఇంకా ఇక్కడ కూడా ఇంకొకటి అయితే ఉంది. ఇది వచ్చేసి హంస అండి. చూడండి ఎంత చక్కగా అల్లారో ఇది కూడా. ఇక్కడైతే ఏదో చెట్టును ఆ విధంగా అయితే పెట్టారు చుట్టూ. ఇంకా ఫైనల్గా అయితే ఇదైతే రూమ్స్ అంటండి, స్టే చేయడానికి కాసేపు అక్కడ ఉండడానికి ఆ విధంగా రూమ్స్ అయితే ఉన్నాయంట. ఇవైతే స్నాక్స్ ఐటమ్ అండి. ఈవినింగ్ టైంలో వచ్చినప్పుడు తినేసి ఫుడ్, గోబీ అన్ని ఐటమ్స్ అయితే అక్కడ ఉంటాయంట. మేము మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఏమీ లేవు అక్కడైతే. ఇంకా ఫైనల్గా అయితే ఎలిఫెంట్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా చాలా అల్లరి పెట్టింది మా పాప ఎలిఫెంట్స్ని చూసేసి. ఇంక ఇక్కడైతే సింబాలిక్గా ఒక బోట్ అయితే పెట్టారని చెప్పా కదా. ఇంకా ఈ బోట్ దగ్గర అయితే కాసేపు అలా కూర్చోబెట్టి మా పాపని అలా ఉన్నాను. సింబాలిక్ బోట్ అండి, చాలా బాగుంది ఇది కూడా చూడడానికి. ఈవినింగ్ టైంలో అయితే రండండి ఫ్యామిలీతో, లైటింగ్స్తో చాలా బాగుంటుందంట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మేమైతే చక్కగా ఫొటోస్ అయితే దిగామండి. అవి కూడా లాస్ట్న అయితే ఈ విధంగా యాడ్ చేస్తూ ఉన్నాను. మీరైతే ఫొటోస్ కూడా చూసేయండి. మీరు కూడా మీ ఫ్యామిలీతో అయితే వెళ్ళి బాగా చక్కగా ఎంజాయ్ అయితే చేయండి. మీకైతే ఈ వీడియో అయితే నచ్చిందనేసి నేనైతే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి friends. Okay friends, bye bye friends.